హాయ్ అండి, welcome to my channel. ఈరోజైతే వండుకున్నది ఏంటో తెలుసా? తరవాని పులుసు అండి, ఆంధ్ర స్టైలు. ఇదిగో అండి, దానికి కావాల్సింది తరవాని. దాంట్లో కూరగాయలు అన్నీ వేసుకుంటున్నాను. ఇగో టమాటా అండి, నెక్స్ట్ ఇగో ముల్లంగి అండి, నెక్స్ట్ బెండకాయలు, పచ్చిమిర్చి, నెక్స్ట్ వంకాయలు, ఇది ధనియాపత్తి, మళ్ళీ ఆనియన్స్, నెక్స్ట్ ఇగో అండి తెల్లుల్లిపాయలు, కరివేపత్తి. నేను తరవాని పులుసులో చేపలు వేసి వండుతాను కదా మన ఆంధ్ర స్టైల్గా, అందుకే అండి చేపలు కూడా. ఇదిగో అండి తరవాని ముందు వేసుకుంటున్నాను. తరవాని నీరు కలుపుకొని వేసుకుంటున్నాను. ఎప్పుడు రొటీన్గా మనం పప్పులు అన్నీ తింటుంటాం కదా, తరవాని చారు ఇవి తినము కదా, ఇవి ఒకసారి వండితే బాగుంటుంది, సండే స్పెషల్గా బాగుంటుందని ఈరోజు నేను ప్రిపేర్ చేస్తున్నాను. ఇదిగో అండి తరవాని చారు అయితే మరుగుతుంది కదా, ఇప్పుడు ఉప్పు కారం అన్నీ వేసుకోవాలి తగినంత. ఇదిగో అండి నేనైతే ఉప్పు వేసుకున్నాను ఫస్ట్, తర్వాత పసుపు వేసుకుంటున్నాను. ఇప్పుడు కారం వేసుకుంటున్నానండి. పచ్చిమిరపకాయలు వేస్తాను కాబట్టి కొంచెం కారం వేసుకుంటున్నాను. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుంటున్నానండి. నెక్స్ట్ బెండకాయలు వేసుకుంటున్నాను. నెక్స్ట్ ముల్లంగి వేసుకుంటున్నానండి. ఇదే సొత్తు దుంపలు అంటారు కదా దీన్ని, ఇవి వేసుకుంటున్నాను. ఇప్పుడు వంకాయలు వేసుకుంటున్నానండి. ఇప్పుడు టమాటా పళ్ళు వేసుకుంటున్నాను. ఇదిగో అండి ఇప్పుడు తరవని చారులు ఇవి బాగా ఉడికిపోవాలి. కూరగాయలన్నీ వేసాను కదా, ఇది ఉడికిపోవాలి. ఉడికిపోయినప్పుడు చేపలు వేసుకుంటాను. అప్పటి వరకు ఉడికిస్తుంటాను. ఇదిగో అండి మంచి మరిగిపోతుంది కదా, మధ్య మధ్యలో కొంచెం ఇలా కలుపుకోవాలి, మంచిగా ఉడుకుతాయి ముక్కలు. ఇదిగో అండి ముక్కలు అయితే మంచిగా ఉడికిపోయాయి కదా, ఇప్పుడైతే చేపలు వేసుకుంటున్నాను. దీంట్లో చేపలు వేసుకున్నాను కదా, ఇవి మరి కాస్త ఉడికాక ఉడికిపోయావంటే అప్పుడు తాలింపు పెట్టుకుంటామండి. ఇదిగో అండి చేపలు వేసాను కదా, కొంచెం కలుపుకోవాలి. కలుపుకొని సరే ఆపేయాలి. ఎందుకంటే ఎప్పుడు చికెన్ మటన్ ఇవే తింటారు కదా, ఈ సండే ఎందుకో తినాలనిపించిందట మా ఆయనకి. అందుకే ఈ రోజు అన్నారు తలవని పులుసులో చేపలు వండులత అన్నారు. అందుకే ఎలాగా ప్రిపేర్ చేస్తున్నాను కదా అని చూపిస్తున్నానండి. ఇదిగో అండి ఇప్పుడు ఉల్లిపాయలు కూడా వేసుకుంటున్నాను. ధనియాపత్తి కూడా వేసుకున్నాను. ధనియాపత్తి యాక్చువల్గా వేయరు కానీ నేనైతే మంచి వాసనగా ఉంటుంది అనేసి వేస్తున్నాను. ఇంట్లో అయితే అండి, మా అమ్మల ఇంట్లో అయితే అండి ఫస్ట్ ఎప్పుడు చారు తరవని చారు ఉండేది తినేదాన్ని, కానీ ఎప్పుడు చేపలు వేసి అయితే వండలేదు. మా ఆయన చాలాసార్లు అడిగారు, చేపలు లత తరవని చారులు వేసి వండు అనేసి అన్నారు. నాకు తెలియదు. నా ఫ్రెండ్కి అడిగితే బాగుంటుంది లత, ఈ విధంగా వండు బాగుంటుంది అన్నది. 2 సార్లు వండాను, చాలా బాగుంది, బాగా కుదిరింది. సరే అనేసి ఇప్పుడు ఎలాగా వండుతున్నానని వీడియో చూపిస్తున్నానండి.
ఇదిగో అండి, చేపలు అయితే ఉడికిపోయేవి. ఎక్కువ టైం అయితే పట్టదు చేపలు ఉడకడానికి. ఎందుకంటే ఫస్ట్ మనం కూరగాయలన్నీ వేస్తున్నాం కదా, అవే ఎక్కువ టైం పడుతుంది ఉడకడానికి. చేపలు అయితే ఎక్కువ టైం పట్టదు, ఉడికిపోయింది. ఇప్పుడైతే దీనికి తాలింపు ప్రిపేర్ చేసుకోవాలండి చారుకి. ఇదిగో అండి, చారు అయితే వండుకుంటున్నాను. ఇప్పుడు తాలింపు పెట్టుకుంటాను కదా ఈ కడాయిలో. ఇదిగో అండి, ఇప్పుడు తాలింపుకి ఆయిల్ వేసుకుంటున్నాను. ఇదిగో అండి, ఆయిల్ వేడెక్కింది కదా, ఇప్పుడు ఎండుమిర్చి వేసుకుంటున్నాను. ఇప్పుడు తాలింపు దినుసులు వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇదిగో వెల్లుల్లిపాయలు వేసుకుంటున్నాను. ములంకాయలు వేయలేదు కాబట్టి దాని బదులుగా మునగాకు వేసుకుంటున్నానండి, మంచి ఫ్లేవర్ కోసం. కరివేపాకు వేసుకుంటున్నాను. ఇది బాగా ఫ్రై అయ్యిందంటే ఆ చారు దీంట్లో ఉప్పియాలండి. బాగా ఫ్రై అవ్వాలండి. ఫ్రై అయ్యిందంటే వంపుకుంటాము. ఇదిగో అండి, ఇప్పుడైతే చారు దీంట్లో వంపుకుంటున్నాను. ఇదిగో అండి, చారు చాలా బాగుంటుందండి. పప్పు ఇవన్నీ తింటాం కానీ అన్నిటి మీదకి ఇది మాత్రం చాలా టేస్ట్గా రుచిగా ఉంటుంది. నేను ఎప్పుడో ఒక 1 ఇయర్కి ముందు వండాను, మళ్ళీ ఇప్పుడు వండుతున్నానండి. ఇప్పుడు ఇవి చేపల చారుతో ఉంటుంది, తినండి. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి ఈ విధంగా, చాలా బాగుంటుందండి. నా ఫ్రెండ్ చెప్పింది కాబట్టి నేను వండాను, నచ్చింది కాబట్టి నేను వండుతున్నాను, మీకు చూపిస్తున్నానండి.